నేను ఐడెంటిఫై చేసి ఇచ్చిన, మొన్న మీ ఆఫీసర్ కూడా పంపించినట్టున్నది. తక్షణమే అదంతా పేదోళ్ళు ఎవరు పట్టించుకుంటోళ్ళు కాదు. దానికి పోయింది కదా మీరు
14 కాలనీస్ అలా ఉన్నాయి సార్ మొత్తంలో. అవన్నీ డిమాలిష్ చేసి ఇందిరమ్మ ఇళ్ళలో ప్రపోజల్ పెట్టాం సార్.
ఇంకా అట్లా దానికైనా చేసి ఏర్పాటు చేయండి. మా కిషన్ రెడ్డి గారి స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, చిన్న చిన్న ఒకప్పుడు మీరు కొట్లాడి అడిగిండ్రు మీరు, ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కోల్ మినిస్టర్లు ఉన్నారు, మీ దగ్గర సిఎస్ఆర్ కొంచెం ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. ఇవాళ మీరు ఆర్డర్లు ఇచ్చి పని చేయిస్తారని కోరుకుంటున్నాను. వాళ్ళు ఇలా ఇక్కడ ఉన్న ఆఫీసర్లు ఏందో నాకు తెలుసు, వాళ్ళకు ఉండే పరిధులు ఏంటో అవన్నీ తెలుసు. ఇక్కడ డిస్కస్ చేస్తే మా రామచంద్ర గారు మాట్లాడితే కూడా అసెంబ్లీ మాట్లాడినట్టు మనం చేసిన వాటిని ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు, మనం చేసిన వాటిని ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు. కాబట్టి దయచేసి మనం ఇంకా ఇది చేయి అది చేయి అని వాళ్ళని అడగడం, మీకు తెలుసు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, చేసిన వాడికే పైసలు ఇస్తలేరు. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ టెండర్ అంటే కూడా పాల్గొనే పరిస్థితి ఉన్న ఈ పరిస్థితులలో కొంత సిఎస్ఆర్ కనుక మీరు కొంత ఇవ్వగలిగితే ఇట్లాంటి అన్ని చిన్న చిన్న అమౌంట్స్ తోటే పెద్దగా లాభం వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం డ్రైనేజ్ వ్యవస్థ మీద, రోడ్లు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, డాంబర్ రోడ్లు ఎక్కడెక్కడ మొత్తం పోయినాయి. ఇప్పుడు మేము చూస్తున్నాం కదా నేను తిరుగుతుంటే. కాబట్టి తీసుకోండి, మీరు ఒక హైదరాబాద్ జిల్లా అనుకునే సుమా జిహెచ్ఎంసీ పరిధిలో ఇట్లాంటి వాటిని అటాచ్ చేసి దీన్ని జిహెచ్ఎంసీకి కొంత డబ్బు కేటాయిస్తే మంచి పేరు వచ్చే ఆస్కారం ఉంది. మనోళ్ళు ఎక్కువ గెలిచిన కార్పొరేటర్లు కాబట్టి కొంచెం ఆలోచించండి. ఇంకోటి కలెక్టర్ గారు లాస్ట్లో కొంచెం మన వాళ్ళు, మన ఆఫీసర్లు కొంత జవాబుదాతనం ఉండేటువంటి సిస్టమ్ ఉండాలి. ఊర్లలో ఏమో జనరల్గా ఆఫీసర్లు దొరుకుతారు పోతారు, కానీ సిటీలో చూస్తా ఫోన్లు ఎత్తారు, ఎక్కడ పోవాలో ఒక్కోసారి దొరకని పరిస్థితి ఉంటుంది. అసలే సిటీ వాళ్ళు వాళ్ళు గమ్మత్తుంటారు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటారు కాబట్టి కొంచెం ఫోన్లు ఎత్తడం, జవాబు చెప్పడం, దానికి ఒక ఇది అవుతుంది కాదనేటువంటిది పెంచితే కొంత ఈజీగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు ఇన్ని గంటలు చేస్తున్నట్టు అర్థం ఏంటంటే బస్తీలలో పోయినప్పుడు, రోడ్లలో పోయినప్పుడు అనేక దరఖాస్తులు వస్తాయి కాబట్టి వాటి పరిష్కార వేదికగా నేను చూస్తారు కాబట్టి కొంచెం ఇన్ని ఇన్ని గంటలు కూర్చోవాల్సి వస్తుంది. దీని ఇంటెన్షన్ ఏంటో మీకు అర్థమవుతుంది, మా టెన్షన్ నుంచి బయటపడడానికి కోసం. కాబట్టి కింద ఉన్నటువంటి అధికారులు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్గా ఎవరికి వాళ్ళగా వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలుగా నిర్వహిస్తే మాలాంటి వాళ్ళం చాలా ఈజీగా పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు గీ పని అయితే లేదు గా పని అయితే లేదు అని చెప్పి సంజాయించుకునేటట్టుగా మంత్రం ఉండదు. కాబట్టి వారు చేయగలిగే స్టేజ్లో ఉన్నారు, ఐడెంటిఫై చేయండి, చేయించుకోండి, స్వేచ్ఛగా డిగ్నిఫైడ్గా మా వాళ్ళు తిరిగేటట్టు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.
We now request sir, ఒక మీరు ఒక రెండు వాల్యుబుల్ సజెషన్స్ సార్, మీరు
ఇష్యూస్ వాటిని పరిష్కారం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులు చెప్పినట్టు కొద్దిగా నిధుల ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఉన్నందులో దాన్ని
హైదరాబాద్ డిస్ట్రిక్ట్ తరఫున we will assure, sir, that we'll address all of them and we'll complete sparing your valuable time. అదేవిధంగా ఎంపీ గారు శ్రీ etela rajender గారు ఎక్కడన్నా వాటర్ ఇష్యూస్ ఉంటే మాకు ఇమీడియట్గా మా మెడికల్ టీమ్స్కి తెలియచేయండి, మేము యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా జిహెచ్ఎంసి అండ్ వాటర్ బోర్డ్ నుంచి కూడా మేము ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం. So thank you one and all for attending this meeting. Thank you, sir.
వర్షం పడాలని మొక్కుకునే వాళ్ళం, కానీ వాళ్ళ వర్షాలు పడతా ఉంటే ఒక్కొక్క దగ్గర 13 సెంటీమీటర్లు, 15 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్ల వర్షం పడితే హైదరాబాద్ నగరం అంతా కూడా అతలాకుతలమైపోతా ఉంది. వర్షం పడ్డ సంతోషం లేకుండా ఏ ఇళ్ళకైతే నీళ్ళు వస్తున్నాయో కట్టుబట్టలతో బయటకు వస్తున్నారు తప్ప వాళ్ళ వంట పాత్రలు కొట్టుకపోతున్నాయి, వాళ్ళ పరుపులు కొట్టుకపోతున్నాయి, వాళ్ళ మొత్తం తినుబండారాలన్నీ కూడా నీళ్ళలో మునిగిపోతూ ఉన్నాయి. అన్నమో రామచంద్ర అని చెప్పి బిక్కు బిక్కుమంటూ బతికే పరిస్థితి వచ్చింది. రెండవది డ్రైన్ వాటర్ అంటే వర్షపు నీళ్ళు, అదేవిధంగా ఈ మురికి నీళ్ళు, ఈ రెండు కలిసిన నీళ్ళతో మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయిన తర్వాత కంపవాసన వస్తుంది. ఉన్న వాళ్ళంటేనేమో బాగు చేసుకునే ఆస్కారం ఉంది తప్ప బస్తీలు కానీ, చెర్ల పక్క పడినటువంటి కొత్త కాలనీలు కానీ ఇవాళ అత్యంత దుర్గంధపూరితంగా మారిపోయినాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఇదంతా కూడా సర్వే చేయించి దీనికి కారణాలను అన్వేషించి రాబోయే కాలంలో ప్రకృతిలో వచ్చిన మార్పుల కారణంగా 15 సెంటీమీటర్లు 20 సెంటీమీటర్లు కుంభవృష్టి, క్లౌడ్ బస్ట్ అని అంటా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం అక్యురేట్గా అసెస్మెంట్కి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేయించి దీన్ని సంపూర్ణంగా ఎస్టిమేట్ చేయించి ఎంత వర్షం వచ్చినా కూడా ఇళ్లకు నీళ్లు రాకుండా ఉండేటువంటి స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, అదేవిధంగా ఈ మురికి నీళ్లు ఈ స్ట్రాంగ్ వాటర్ కలవకుండా ఉండేటువంటి ప్రతిపాదన రూపొందించాల్సిన అక్కర ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఈ నీళ్ల వల్ల రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోతున్నాయి. నీళ్లు పోక వెనుకకు తన్ని మొత్తం రోడ్ల మీద నీళ్ళు వచ్చి 3 ఫీట్లు 4 ఫీట్లు వల్ల ట్రాఫిక్ అంతా కూడా 10 గంటలు 12 గంటలు అసలు బిక్కు బిక్కుమంటూ ఏమైతో తెలియని పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఈ డాంబర్ రోడ్లన్నీ కూడా ఫీటు 2 ఫీట్ల హోల్స్ పడ్డాయి. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఇవాళ విశ్వనగరం అని చెప్పుకునే మీరు 70% ఆదాయాన్ని ఇచ్చే హైదరాబాదు, కోటి మంది జనాభా కలిగి ఇంకో 40-50 లక్షల మంది నిత్యం హైదరాబాద్ ఫ్లోటింగ్ పాపులేషన్ ఉన్న నగరంలో మీరు 100 కోట్లు 200 కోట్లు బిచ్చమేసినట్టు వేస్తే సరిపోదు. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక పైన ఈ డాంబర్ రోడ్ల జాగలో అంతకుముందు ఏదైతే సిమెంట్ రోడ్లు వేసినామో అలాంటి సిమెంట్ రోడ్లు వేయడమే రేపు గుంతలు పడకుండా ఉండడానికి కారణమైంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మూడవది, ఎక్కడెక్కడైతే ఈ పేద ప్రజల ఇళ్లకు వచ్చి మొత్తం కొట్టుకపోయినాయో తక్షణం వాళ్లకు అసెస్మెంట్ చేసి ఎంఆర్ఓల ద్వారా కావచ్చు, జిహెచ్ఎం ద్వారా కావచ్చు, అసెస్మెంట్ చేసి ఒక 10,000 15,000 తక్షణ సాయం కింద ఇస్తే మళ్ళీ వాళ్ళు భోజనం చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే తాత్సారం చేయకుండా అసెస్ చేసి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నాలుగవది, ఇవి బస్తీలలో ఉండేటువంటి గోడలన్నీ కూడా నానిపోయినాయి. 4 ఫీట్లు 5 ఫీట్లు నీళ్ళు వచ్చి నానిపోయినాయి. మొత్తం బూజు పట్టే ఆస్కారం ఉంది, ఫంగస్ వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి వెంటనే వైద్య శాఖను అప్రమత్తం చేసి మొత్తం క్యాంపులు పెట్టి ఎక్కడికక్కడ వాళ్లకు రోగాలు స్ప్రెడ్ కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే వాళ్ళ ఇళ్లల్లో పేరుకుపోయిన బురద కావచ్చు, ఇతరత్రా కావచ్చు, సాఫ్ చేసే దానికోసం ప్రభుత్వ పరమైన యంత్రాంగం అంతా కూడా ఇన్వాల్వ్ కావాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రేవంత్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కూడా వారే చూస్తారు కాబట్టి, మీకు తీరిక లేకుండా ఉంది కాబట్టి ఏదైనా కమిటీ వేసి అర్బన్ డెవలప్మెంట్ విషయంలో ఒక కమిటీ వేసి తక్షణమే ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు చేసి ఈ సమస్యను మీరు కనుక పరిష్కరించకపోతే రేపు హైదరాబాద్ దుర్గంధపూరితంగా మారేటువంటి ఆస్కారం ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే నిధులు విడుదల చేసి పనులు ప్రారంభించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. హైదరాబాద్ ఫ్లోటింగ్ పాపులేషన్ ఉన్న నగరంలో అక్కడ ఉందని చెప్పి తక్షణమే కొట్టుకపోతున్న.
One and all for attending this meeting. Thank you sir.
వర్షం పడాలని మొక్కుకునే వాళ్ళం, కానీ వాళ్ళ వర్షాలు పడతా ఉంటే ఒక్కొక్క దగ్గర 13 సెంటీమీటర్లు, 15 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్ల వర్షం పడితే హైదరాబాద్ నగరం అంతా కూడా అతలాకుతలమైపోతా ఉంది. వర్షం పడ్డ సంతోషం లేకుండా ఏ ఇళ్ళకైతే నీళ్ళు వస్తున్నాయో కట్టుబట్టలతో బయటకు వస్తున్నారు తప్ప వాళ్ళ వంట పాత్రలు కొట్టుకపోతున్నాయి, వాళ్ళ పరుపులు కొట్టుకపోతున్నాయి, వాళ్ళ మొత్తం తినుబండారాలన్నీ కూడా నీళ్ళలో మునిగిపోతూ ఉన్నాయి. అన్నమో రామచంద్ర అని చెప్పి బిక్కు బిక్కుమంటూ బతికే పరిస్థితి వచ్చింది. రెండవది డ్రైన్ వాటర్ అంటే వర్షపు నీళ్లు, అదేవిధంగా ఈ మురికి నీళ్ళు, ఈ రెండు కలిసిన నీళ్లతో మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయిన తర్వాత కంపవాసన వస్తున్నాయి. ఉన్న వాళ్ళంటేనేమో బాగు చేసుకునే ఆస్కారం ఉంది తప్ప బస్తీలు కానీ, చెర్ల పక్క పడినటువంటి కొత్త కాలనీలు కానీ ఇవాళ అత్యంత దుర్గంధపూరితంగా మారిపోయినాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఇదంతా కూడా సర్వే చేయించి దీనికి కారణాలను అన్వేషించి రాబోయే కాలంలో ప్రకృతిలో వచ్చిన మార్పుల కారణంగా 15 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్లు కుంభవృష్టి, క్లౌడ్ బస్ట్ అని అంటా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం అక్యురేట్గా అసెస్మెంట్కి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేయించి దీన్ని సంపూర్ణంగా ఎస్టిమేట్ చేయించి ఎంత వర్షం వచ్చినా కూడా ఇళ్లకు నీళ్లు రాకుండా ఉండేటువంటి స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, అదేవిధంగా ఈ మురికి నీళ్లు ఈ స్ట్రాంగ్ వాటర్ కలవకుండా ఉండేటువంటి ప్రతిపాదన రూపొందించాల్సిన అక్కర ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఈ నీళ్ల వల్ల రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోతున్నాయి. నీళ్లు పోక వెనుకకు తన్ని మొత్తం రోడ్ల మీద నీళ్ళు వచ్చి 3 ఫీట్లు 4 ఫీట్లు వల్ల ట్రాఫిక్ అంతా కూడా 10 గంటలు 12 గంటలు అసలు బిక్కు బిక్కుమంటూ ఏమైతో తెలియని పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఈ డాంబర్ రోడ్లన్నీ కూడా ఫీటు 2 ఫీట్ల హోల్స్ పడ్డాయి. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఇవాళ విశ్వనగరం అని చెప్పుకునే మీరు 70% ఆదాయాన్ని ఇచ్చే హైదరాబాదు, కోటి మంది జనాభా కలిగి ఇంకో 40-50 లక్షల మంది నిత్యం హైదరాబాద్ ఫ్లోటింగ్ పాపులేషన్ ఉన్న నగరంలో మీరు 100 కోట్లు 200 కోట్లు బిచ్చమేసినట్టు వేస్తే సరిపోదు. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక పైన ఈ డాంబర్ రోడ్ల జాగలో అంతకుముందు ఏదైతే సిమెంట్ రోడ్లు వేసినామో అలాంటి సిమెంట్ రోడ్లు వేయడమే రేపు గుంతలు పడకుండా ఉండడానికి కారణమైంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మూడవది, ఎక్కడెక్కడైతే ఈ పేద ఇళ్లకు వచ్చి మొత్తం కొట్టుకపోయినాయో తక్షణం వాళ్లకు అసెస్మెంట్ చేసి ఎంఆర్ఓల ద్వారా కావచ్చు, జిహెచ్ఎం ద్వారా కావచ్చు, అసెస్మెంట్ చేసి ఒక 10,000 15,000 తక్షణ సాయం కింద ఇస్తే మళ్ళీ వాళ్ళు భోజనం చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే తాత్సారం చేయకుండా అసెస్ చేసి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. నాలుగవది, ఇవి బస్తీలలో ఉండేటువంటి గోడలన్నీ కూడా నానిపోయినాయి. 4 ఫీట్లు 5 ఫీట్లు నీళ్ళు వచ్చి నానిపోయినాయి. మొత్తం బూజు పట్టే ఆస్కారం ఉంది, ఫంగస్ వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి వెంటనే వైద్య శాఖను అప్రమత్తం చేసి మొత్తం క్యాంపులు పెట్టి ఎక్కడికక్కడ వాళ్లకు రోగాలు స్ప్రెడ్ కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే వాళ్ళ ఇళ్లల్లో పేరుకుపోయిన బురద కావచ్చు, ఇతరత్రా కావచ్చు, సాఫ్ చేసే దానికోసం ప్రభుత్వ పరమైన యంత్రాంగం అంతా కూడా ఇన్వాల్వ్ కావాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కూడా వారే చూస్తారు కాబట్టి మీకు తీరిక లేకుండా ఉంది కాబట్టి ఏదైనా కమిటీ వేసి అర్బన్ డెవలప్మెంట్ విషయంలో ఒక కమిటీ వేసి తక్షణమే ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు చేసి ఈ సమస్యను మీరు కనుక పరిష్కరించకపోతే రేపు హైదరాబాద్ దుర్గంధపూరితంగా మారేటువంటి ఆస్కారం ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే నిధులు విడుదల చేసి పనులు ప్రారంభించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.